గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. శుభ్రము లక్ష్మి, లక్ష్మీ స్వరూపం. అతి శుభ్రము దరిద్రం. గుర్తుపెట్టుకోండి. అతి శుభ్రం దరిద్రం ఏమిటి అని నేను ఎందుకంటున్నానంటే, మనల్ని ఆందోళనకు గురి చేసి మనల్ని భయపెట్టి మన జీవితాన్ని నాశనం చేసేది, మన మనసు స్థిమితంగా ఉండనివ్వకుండా చేసేది ఏదైనా సరే దరిద్రమే. మనలో దరిద్రము వచ్చి చేరింది అనడానికి నిదర్శనమే ఇది. మరలా చెప్తున్నా, ఏదైనా సరే శుభ్రంగా ఉంచుకోవడం. శుభ్రతలో లక్ష్మి ఉంది. అతి శుభ్రత దరిద్రం, అశుభ్రము దరిద్రమే, అతి శుభ్రత దరిద్రం. వీలైనంత వరకు ఉన్నంతలో పొందిగ్గా నీట్గా శుభ్రంగా ఉంచుకోవడంలో లక్ష్మి ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు చూసినా పీరియడ్స్ లేకపోతే పీరియడ్స్ ఉన్నవాళ్ళు ఏదో ముట్టుకున్నారు, అత్తాకారు ఇత్తాకారు, స్నానం చేయకుండా బట్టలు కర్టెన్లు అది ఇది అనేసేసి ఓ గోల గోల గోల. ఈ గోలకి కొందరు బతుకులు నాశనం అయిపోతున్నాయి. వీళ్ళకి అసలు ఈ ఐడియాలు రాకపోయినా కూడా ఎవరో ఒకరు ఉంటారు కదా, అమ్మలక్కలు, ఇరుగు పొరుగు వాళ్ళు, పెద్ద ఆరందల్లా తయారైపోయి శాస్త్రాలు మేము చించేసి నమిలి మింగేసాం, మాకు తెలియంది ఏంది అన్నట్లుగా చెప్తూ ఉంటారు అనమాట. లెక్చర్లు ఇస్తూ ఉంటారు. ఇది ముట్టుకోకూడదు, ఈవేళ అక్కడికి వెళ్ళకూడదు, ఇది చేయకూడదు, అయ్యో అదెందుకు చేసావు, దీపం ఎలా పెట్టకూడదు, రకరకాలు వీళ్ళేదో మొత్తం అంతా చదివేసి వేద శాస్త్రాలని చదివేసినట్లుగా ఉంటాయన్నమాట వీళ్ళ మాటలు. అలాగే సోషల్ మీడియాలో కూడా తెలిసి తెలియక ఇష్టం వచ్చినట్టు కనిపిస్తూ కొందరు, కనిపించకుండా కొందరు, లేదంటే ఏఐ సహకారంతో వాయిస్ ఇచ్చి చేసే వీడియోలు కొన్ని నాశనం చేస్తున్నాయి జనాల్ని, భయపెడుతున్నాయి అన్నమాట. ఈ భయాలతోటే నాకు వచ్చిన ఒక కామెంట్, ఒక ఆవిడ స్కూల్ టీచర్ అట పాపం, నాకు చాలా బాధేసింది. అమ్మ, నేను స్కూల్ టీచర్ని, పదహారు సంవత్సరాలు స్కూల్లో పనిచేశాను. ఈ పూజలు ఏదో సాయంత్రానికి అంటే స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్ళేసేసా దీపం వెలిగించుకునేదాన్ని అంతేను. మా స్కూల్లో ఉండే ఇంకొక టీచరు, అలాగే మా ఇంటి దగ్గర ఉండే ఇంకొక ఆవిడ, వీళ్ళు కలిసి వచ్చిన తర్వాత మరలా తలస్నానం చేస్తావా లేదా స్కూల్ అయిపోయాక, స్కూల్ పిల్లలు ఎవరైనా కూడా వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు వాళ్ళ తాతలో అమ్మమ్మలో చనిపోయి కూడా చనిపోయినా సరే సూతకు ముందు కూడా స్కూల్కి వస్తారు. అలాగే ఆ పిల్లలకు కూడా పీరియడ్స్ ఉంటాయి స్కూల్కి వచ్చే ఆడపిల్లలకి. లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఎవరో ఒకరు పీరియడ్స్తో ఉండి వంట చేసి పెడుతుంటే ఈ పిల్లలు తిని కదా స్కూల్కి వస్తారు, ఈ పిల్లల మధ్య తిరుగుతూ ఉంటావు, ఆ పిల్లల బట్టలో ఏవో గబాలను తాకుతూ ఉంటావు, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి కదా. ఈ ఇబ్బందులు ఉన్నప్పుడు నువ్వు ఇంటికి రాగానే ఏదో కాళ్ళు చేతులు కడుక్కొని దీపం పెట్టేస్తే కుదరదు, తలస్నానం అంతా చేసేసి దీపం పెట్టాలి నువ్వు, లేదంటే పాపాలు దోషాలు అవి ఇవి తగులుతాయని రకరకాలుగా చెప్పేసరికి ఇవాడు భయపడిపోయి రోజు తలస్నానం చేసేసరికి హెల్త్ బాగుండటం లేదు, దీనికి మీ నుండి సమాధానం అమ్మ, కుమిలి కుమిలి చస్తున్నా, అన్నిటికీ భయపడి బయటకు వెళ్ళలేక ఎవరికి చెప్పుకోలేక చనిపోవాలనిపిస్తుంది, అందరూ నీకు అన్ని అనుమానాలు అని తిడుతున్నారు, కానీ నేను టూ ఇయర్స్ బ్యాక్ ఇలా లేను, వాళ్ళిద్దరూ నా జీవితాన్ని అతలాకుతలం చేసేసారు. యా ఏ ఇద్దరు? ఆ స్కూల్లో టీచర్ అమ్మ, ఇంటి ముందు పని పాట లేకుండా కూర్చున్న పొరుగింటి ఆవిడ. ఒక స్కూల్లో ఓ టీచర్ అమ్మ పదహారు సంవత్సరాల పాటు పిల్లలకి చదువు నేర్పిందంటే సాక్షాత్ అపర సరస్వతీదేవి అని అర్థం. పొద్దున తొమ్మిదికి స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఐదుకో ఆరుకో ఇంటికి వచ్చి ఈ మధ్యలో టైం అంతా ఆవిడ చేస్తుంది ఏమిటి? పిల్లల్ని క్రమశిక్షణ పిల్లలకు అలవాటు చేసి మంచి సంస్కారాలు విలువలు నేర్పి పాఠాలు చెప్పి విద్యార్థుల్ని ప్రయోజకులను చేసి ఆ టీచర్ అమ్మ ఆ నడిచే సరస్వతి స్వరూపము చేస్తుంది పూజే. ఇంట్లో ఒకళ్ళిద్దరు పిల్లలు మనం కంట్రోల్ చేయలేం. స్కూల్లో పాతిక ముప్పై మంది ఉన్న ఒక క్లాసును ఒక టీచర్ అమ్మ కంట్రోల్ చేస్తుందంటే వాళ్ళు ఎంత తపస్సు, ఎంత సాధన, ఎంత పూజ చేస్తున్నట్టు లెక్క ఆలోచించండి మీరు ఒకసారి. అలాంటి పదహారేళ్లు చేసిన టీచర్గా పనిచేసిన ఈ టీచర్ అమ్మను కూడా ఇరిగింటోళ్ళు పొరిగింటోళ్ళు తెలిసి తెలియక వాళ్ళను ముట్టుకున్నావు, వీళ్ళను ముట్టుకున్నావు, నీకు ఇంట్లో దోషాలు దరిద్రాలను ప్రచారం చేసరికి భయపడి భయాలకి ఒత్తిళ్ళకి టీచింగ్ కూడా మానేసింది, స్కూల్ కూడా మానేసింది. రెండేళ్ల నుంచి రోజు తలస్నానాలంట, చచ్చిపోవాలనిపిస్తుందంట. పదహారేళ్ల పాటు టీచింగ్ చేసి ఎంతోమంది పిల్లలకి భవిష్యత్తును తీర్చిదిద్దిన టీచర్ అమ్మ ఈరోజు భయంతో చచ్చిపోతానంటుంది. అసలు ఇలాంటి వాళ్ళు మనుషుల పశువుల? మనుషుల మధ్య బ్రతుకుతున్నామా పశువుల మధ్య బ్రతుకుతున్నామా అర్థం కావడం లేదు. నీరు ఉంటుందండి నదుల్లో, మనకి ఈ పైప్ లైన్స్ ద్వారా వచ్చేస్తాయే ఆ నీళ్లు. చేపలు చేప పిల్లలు మొత్తం అన్ని సముద్రంలో ఉండే జీవజాలాలు మొత్తము నీళ్ళు నదుల్లో ఉండేవి, నీటిలో ఉండేవి జీవజాలాలు మొత్తం తాగుతాయా తాగవా? ఆ వాటర్ కదా మనకు వస్తున్నాయి బోర్ల ద్వారా, పైపుల ద్వారా. ఇప్పుడు కృష్ణ చుట్టూ ఉండే వాళ్ళు కృష్ణ నీరే వస్తాయి, గోదావరి చుట్టూ ఉండే వాళ్ళు గోదావరి జలాలే వస్తాయి, గంగ చుట్టూ ఉండే వాళ్ళు గంగా జలాలే వస్తాయి. మరి ఆ నీళ్లు చేపలు అవన్నీ కూడా తాగడం లేదా? చేపలు మాంసము తినని మా బోటి శాకాహారులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా చేపలు తిమింగలాలు అవి ఇవి నత్తలు తాగి నీళ్ళే కదండి తాగుతుంది. కాకపోతే కొంచెం శుద్ధి చేసి ఇప్పుడు మినరల్ వాటర్ తాగుతున్నాం ఈ మధ్యకాలంలో, అవునా కాదా? గాలి అందరు పీల్చిన గాలి పీలుస్తున్నాగా. పీరియడ్స్లో ఉండే వాళ్ళు పీలుస్తారు, సూతకంలో ఉన్న వాళ్ళు పీలుస్తారు, మైలబడిపోయిన వాళ్ళు పీలుస్తారు, తక్కువ జాతి వాళ్ళు పీలుస్తారు. అందరు పీల్చిన గాలే కదండి మనం కూడా పీలుస్తుంది. మైలు పడట్లేదా మనము? ఇకపోతే మనం తినే పంట పీరియడ్స్లో ఉండే పోయి కలుపులు తీస్తారు, నాట్లేస్తారు, పండిస్తారు, వడ్లు నూరుస్తారు, రకరకాల కూరగాయలు పండిస్తారు, మార్కెట్కి వస్తాయి. మార్కెట్లో ఎక్కువ మంది మహిళలే కూర్చుని అమ్ముతూ ఉంటారు. అసలు వాళ్ళలో పీరియడ్స్లో ఉన్న వాళ్ళు, సూతకాల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉండారో ఇంటికి వస్తాయి. ఏం చేస్తాం మనము? ఏదైనా ఇంటికి వచ్చాక ఒక్కసారి అలాగా వాష్ చేసుకొని శుభ్రంగా వండుకుని తింటాం. ఆ తర్వాత హోటళ్ళ విషయం చెప్పే పని లేదు, హోటల్స్లో అందరూ తింటున్నారు. మరి కూరగాయలు కట్ చేసే వాళ్ళు వండే వాళ్ళకి ఎవరికి సూతకం ఉంది, ఎవరికి పీరియడ్స్ ఉన్నాయి ఏమని తెలుసా?
శుభ్రంగా వెళ్తాం, ఆర్డర్ పెడతాం, శుభ్రంగా తినేస్తున్నాం. సూపర్ బజార్కి వెళ్ళేసి సరుకులు తెస్తాం. వాటిలో కడుక్కునేవి కొన్ని ఉంటాయి, కడుక్కోనివి కొన్ని ఉంటాయి, కడుక్కోలేనివి కొన్ని ఉంటాయి. అవన్నీ ఎవరు తెస్తున్నారు, ఎవరు ప్యాకింగ్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమైనా ఐడియా ఉందా మీకు? ఎందుకు ఈ రకంగా మహిళల ప్రాణాలు తీస్తారు పెద్ద అరిందల్లాగా? కొందరు యూట్యూబ్లోను పని పాటలైన అమ్మలక్కలో ఇళ్ళ చుట్టుపక్కల అక్కడెక్కడ తగిలి అంతా వాళ్ళకే తెలుస్తున్నట్లు అది ముట్టుకోకూడదు, ఇది ముట్టుకోకూడదు. ఈ ముట్టుకోకూడదు కాదండి, అసలు ఈ పీరియడ్స్ అనే కాన్సెప్ట్ ఎందుకు పెట్టబడింది? పాత రోజుల్లో అంటే ఇన్ని సౌకర్యాలు లేని రోజుల్లో కనీసం మహిళలకి శానిటరీ ప్యాడ్స్, సరిగ్గా ఇన్నర్ వేర్లు ఇవన్నీ కూడా లేని రోజుల్లో, నీళ్లు బాగా లేని రోజుల్లో, నీళ్లు లేకపోవడం అంటే వా నీటి వనరులు లేవని కాదు, మనకి ఇంట్లో ఇప్పుడులాగా ట్యాప్స్ తిప్పితే బాత్రూంలో తిప్పేస్తే అట్లాగా జల్లున నీరు వస్తున్నాయి కదా, అలాంటి సౌకర్యాలు ఆ రోజుల్లో లేవు, బాత్రూములు లేవు. పాప రెండు తడికలు పెట్టుకొని మహిళలు కాస్త మసకబడ్డాక స్నానం చేసేవాళ్ళు అనమాట. ఆ తడికల్లో కూడా పగలు స్నానం చేస్తే చిల్లులు కనపడుతూ ఉంటాయి బయటికి. కాస్త మసకబడిన తర్వాత స్నానం చేసేవాళ్ళు. మరి చీకటి పడినా కూడా ఇబ్బంది, పురుగు పుట్ట తిరుగుతుంది అనమాట. ఉంటే ఇంట్లో బాగుంటుంది, లేదంటే చెరువు నుండో కుంట నుండో వాగు నుండో తెచ్చుకోవాలి, నీళ్లు మోసుకొచ్చుకోవాలి. మగవాళ్ళు కావేళ్లతోటి, ఆడవాళ్ళు అయితే బిందె పట్టుకొని నెత్తి మీద పెట్టుకొని అలాగ తీసుకొచ్చుకునేవాళ్ళు అనమాట. నీటి వనరులు ఉన్నా కూడా నీళ్లు వాడటానికి లేదు, ఎందుకంటే మాన్యువల్గా మోసుకొచ్చుకోవాలి ఇంటికి. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం హైజీనికల్గా, అంటే రోగాలు రాకుండా ఒకరి నుంచి ఒకరికి ఈ బ్యాక్టీరియాలు, వైరస్లు, అంటువ్యాధులు అంటుకోకుండా ఉండడం కోసము ఈ ఏదన్నా జాత శౌచం అంటే పిల్లలు పుట్టేసే చేసే ఆ టైంలో బాలింతలు నీచు వాసన వస్తూ ఎలా ఉంటారో తెలుసు అందరికీ. ఎందుకంటే ఆల్మోస్ట్ పదిహేను ఇరవై రోజులు ఒక నెల వరకు రక్తస్రావం అవుతూ ఉంటుంది బాలింతలకి. ఆ పసిబిడ్డలు వేస్టేజ్ అంతా బయటకు పోతూ ఉంటుంది, వన్ మంత్ పడుతుంది కనీసం. అలాగే పీరియడ్స్లో ఉన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో హైజీనిక్గా కాస్త ఆ రోజుల్లో పరిస్థితులు సౌకర్యాలు లేవు కాబట్టి ఏమి అంటుకోకుండా ఉండటం కోసము అలాంటి వాళ్ళని తాకకుండా కొంచెం దూరంగా ఉంచి విశ్రాంతిగా ఉంచి వాళ్ళకి ఆరోగ్యవంతమైన మంచి బలవర్ధకమైన ఫుడ్ ఇచ్చి పనులు ఏమి చెప్పకుండా మీరు చేసుకోండి అని చెప్పారు. ఎంతవరకే ఈ పీరియడ్స్ గోల, లేకపోతే ఈ జాత శౌచం అంటే పిల్లలు పుట్టినప్పుడు ఈ పురిటికి సంబంధించిన అశౌచానికి సంబంధించిన గోల ఎంతవరకే. అలాగే పాత రోజుల్లో మన భారతదేశం ఎక్కువ కాస్త పేదరికంలోనే ఉండేది. అందరికీ రకరకాల సంపదలు, సదుపాయాలు, సౌకర్యాలు ఉండేవి కాదనమాట. పూజ గదులు అవన్నీ కూడా సపరేట్గా ఉండేవి కాదు. ఇప్పుడు మనం సపరేట్గా ఏర్పాటు చేసుకుంటున్నాం, సిస్టమేటిక్గా అంతా పెట్టుకుంటున్నాం. పాత రోజుల్లో ఎక్కువ మందికి పూరిల్లులు, తాటాకిల్లులు ఉండేవి. దేశం మీద పడి ఈ ఇరుగు పొరుగు దేశాల వాళ్ళు దోచుకున్నారు కదా, దోచుకున్నాక ఏం మిగిలింది? దేశంలో పేదరికం మిగిలిందనమాట. ఏదో ధనవంతులు, జమీందారులు, కాస్త డబ్బున్న వాళ్ళకి ఏదంటే కొంచెం ఏదైనా పెద్ద ఇల్లు, సపరేట్గా ఒక పూజ గది అన్నీ ఉండేవన్నమాట.
మిగతా వాళ్ళకి ఏంటంటే ఏదో దేవుడు గూడు అనేవాళ్ళు అనమాట. ఏదో ఆ ఉండే చిన్న పెంకుటింట్లోనూ లేదంటే ఆ చిన్న గుడిసెలోనూ గూడు పెట్టుకునేవాళ్ళు. ఆ గూడులోనే ఒక పటము ఏదో పెట్టేసేవాళ్ళు అనమాట, అంతే. పాపము ఇట్లాంటి జాత శౌచాలు లేకపోతే పీరియడ్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ ఇంట్లోనే మళ్ళీ ఇది చూసుకుంటూ ఆ ఇంట్లోనే పూజ ఇవన్నీ అవ్వవ్వో అందరూ రోజు చేస్తారు కూడా కాదు, కుదిరితే సాయంత్రం దీపం పెట్టుకునేవాళ్ళు అనమాట. కాబట్టి నాలుగైదు రోజులు వద్దులే, అదంతా అయిపోయిన తర్వాత కాస్త ఏదో కాస్త తుడి చేసుకుని దాంట్లో పేడ పెట్టి అలుక్కోను, అప్పుడు ఏదైనా చూసుకోవచ్చు అన్నట్లుగా గడిచిపోయేది. అందరూ కర్మ చేసేవాళ్ళు చక్కగా ధర్మబద్ధంగా వాళ్ళు వాళ్ళ వృత్తే దైవంగా భావించి పనులు చేసుకొని చాలా నిజాయితీగా సత్యంగా రుజువర్తనంలో ధర్మంగా బ్రతికారు. అందరూ చక్కగా గతించిపోయారు, సద్గతులు కలిగాయి అందరికీ. ఈ స్నానం కానివ్వండి, లేకపోతే ఈ పీరియడ్స్ అప్పుడు కానీ ఏదైనా సరే ముట్టుకోవడాలు ముట్టుకోవడాలు ఇవన్నీ కూడా కాస్త హైజీనిక్గా ఉండటం కోసము ఆరోగ్యపరంగా పెట్టినవే కానీ దోషాల పేరుతోటి ఏదో అయిపోతుంది, శాపాలు దోషాలు పరిహారాలు పాపాలు దరిద్రము అనుకుంటూ మనుషుల్ని భయపెట్టడం కోసం కాదు. గుర్తుపెట్టుకోవాలి, శాస్త్రం ఉంది మనుషుల్ని ధైర్యంగా ఉంచడం కోసము, శాస్త్రం ఉంది మనుషుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసము, శాస్త్రం ఉంది మనుషులందరూ ప్రాణులన్నీ తరించడం కోసము, శాస్త్రం ఉంది ఎవరినైనా సరే ఉత్తమమైన నడవడిగా, ఉత్తమమైన సంస్కారాలు, ఉత్తమమైన ఆచరణ ఆచరించేలాగా ప్రాక్టీస్ చేయించడం కోసం. అది వదిలేసి రేయింబవళ్ళు ఆరిందల్లాగా పక్కన వాళ్ళకు నీతులు చెప్పడం, ఇది ముట్టుకోకూడదు, అది అంటుకోకూడదు, వాళ్ళకు తాకుంటారు కదా, వాళ్ళు ఎవరికి అయ్యి ఉంటుంది కదా, అది నువ్వు తాకుంటావు కదా, కాబట్టి నీకేదో జరుగుతుంది. ఏమిటి? ఇదే భూమి మీద మనం బ్రతుకుతున్నాము, ఇదే భూమి మీద మనం అంటుకోకూడని ఎన్నో రకాల ప్రాణులు బ్రతుకుతున్నాయి, ఇదే భూమి మీద మనం మనుషుల్లాగా ప్రాణంతో బ్రతుకుతున్నాము, ఇదే భూమి మీద రోజు ఎంతోమందిని పూడ్చి పెడుతున్నారు, తగలేస్తున్నారు, మల మూత్రాలు అవన్నీ కూడా నోటితో చెప్పలేనివన్నీ కూడా భూమి మీదే పడుతున్నాయి తెల్లారులేస్తే. ఇదే భూమి మీద మనం బ్రతుకుతున్నాము, ఎవరికి మైల లేదు. ఏది మైల కాదు, మైల అనుకుంటే అన్నీ మైలే, లేదు పవిత్రం అనుకుంటే ప్రతిదీ పవిత్రమే. అర్థమవుతుందా? ఎలా అర్థం చేసుకుంటావు? ఏది ఎంతవరకు అంతవరకు ఏమవుతుందంటే సాటి మనిషిని ముట్టుకుంటే చేస్తారా? ఈ లెక్కన హాస్పిటల్లో ఈ పేషెంట్స్తో పనులు చేసే వాళ్ళ పరిస్థితి ఏమిటి? నర్సులు ఉంటారు, పురుళ్ళు పోస్తూ ఉంటారు. ఈ ప్రసూతి హాస్పిటల్స్ వాళ్ళ పనే పురుడు పోయడం. లేడీస్ ఆ లేబర్ రూమ్లోకి వెళ్ళేసేసి ఆ గర్భవతులకి పురుళ్ళు పోయడమే నర్సుల పని. వాళ్ళు హిందువులు కాదా? వాళ్ళ పూజలు లేవా? మరి వాళ్ళ పరిస్థితి ఈ లెక్కన వాళ్ళ రేయింబవులు బావిలో మునుగుండాలి తలస్థానానికి, అవునా కాదా? మార్చూరిలో ఎంతమంది పనిచేస్తూ ఉంటారండి, శవాగారం అంటారు, అక్కడ కాపలాలకు ఎంతమంది పనిచేస్తుంటారు. శ్మశానంలో పనిచేసే కాటికాపర్లు కూడా పూజలు చేసుకుంటారండి.
వాళ్ళు హిందువులు కాదా? వాళ్ళకుండే ఆచారాలు వాళ్ళకు ఉండవా? వాళ్ళు పాటించారనుకుంటున్నారా? దయచేసి జనాలను భయపెట్టడం మానేయండి. ఏమీ ఉండదు. ఈ తలస్నానం రోజు అవసరం లేదు. తలస్నానము చేసేది వారానికి ఒక్కసారి మహిళలు చేయాల్సింది. ఏ శుక్రవారమో అట్లాగే ఎప్పుడో కుదిరినప్పుడు చూసుకొని వారానికి ఒక్కసారి తలస్నానం చేయండి. జుట్టు ఆరబెట్టుకొని శుభ్రంగా కొబ్బరి నూనె రాసుకోండి. తలనొప్పులు అవి రాకుండా ఉంటాయి, తల రోగాలు రాకుండా ఉంటాయి. రోజు తలస్నానం చేయకూడదు. ఈ మడి పేరుతోటి, ముట్టు పేరుతోటి వాళ్ళు అంటుకున్నారు, వీళ్ళు అంటుకున్నారు, స్కూల్లో పిల్లలు అంటుకున్నారు అనేసి రోజు తలస్నానాలు, రోజుకు పదిసార్లు స్నానాలు, అతి శుభ్రము, కర్టెన్లన్నీ ఉతుక్కోవడం. కర్టెన్లు ఉతకాలి, ఎప్పుడు మురికి పడితే ఉతకాలి. వీడు అంటుకున్నాడు, వాడు అంటుకున్నారు, ఏంది గోల? అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు చెప్పి భయపెట్టి బంగారు లాంటి స్కూల్ టీచర్ జీవితాన్ని నాశనం చేసి పడేశారు కదండి. చాలా చాలా తప్పు. ఏదైనా పెట్టారు అంటే కాస్త శుభ్రంగా ఉండి రోగాలు అంటుకోకుండా ఉండటం కోసం ఆ రోజులో పెట్టారు. ఇప్పుడు మనకి ఎన్నో ఉన్నాయి కదా. అరే బాడీ లోషన్లు, సబ్బులు, ఏవో షవర్ జెల్లులు, డెటాళ్ళు, ఎన్ని రకాలు, హ్యాండ్ వాష్లని, అవని ఇవని ఎన్ని రకాలు. ఎంత శుభ్రంగా ఉంటున్నాం పీరియడ్స్లో కూడా. పీరియడ్స్ వచ్చిన విషయం ఆ పీరియడ్స్ వచ్చిన వాళ్ళకి తప్పితే ఇంకొకరికి స్మెల్ కూడా రాకుండా, డౌట్ కూడా రాకుండా అంత శుభ్రంగా ఉంటున్నారండి పీరియడ్స్లో కూడా. అన్ని రకాల సౌకర్యాలు వచ్చాయండి, అందరూ చక్కగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇంకా నొప్పి ఏంటో నాకు అర్థం కాదు. ఇంకా నొప్పి ఏంటి, ఏదో అయిపోతుంది, ఎక్కడ లేని దరిద్రం అంతా పీరియడ్స్లోనే ఉంది అనేసి బాధ పెట్టడం. ఏదో దేవుడి వరకు దూరంగా ఉండండి చాలు పీరియడ్స్లో. మీరు పీరియడ్స్లో ఉంటే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు దేవుడి వరకు దూరంగా ఉండండి ఆ నాలుగైదు రోజులు మీకు శుద్ధి అయ్యేంత వరకు. మిగతా వాళ్ళు అలా ముట్టుకుంటేనో, వాళ్ళ గాలి మీ మీద సోకితేనో, లేదంటే వాళ్ళు ఆ స్కూల్ పిల్లలకు జడలేస్తేనో ఏమీ కాదు. మనం చేయకపోతే ఎవరు చేస్తారు? భయపడకండి. అలాగే ఈ స్కూల్ టీచర్ గారు ఈ వీడియో చూసి ధైర్యంగా ఉండాలని, ఆరోగ్యాన్ని సరి చేసుకోవాలని, ఈ పిచ్చి అంతా వదిలేసేసి ప్రశాంతంగా ఉండాలని, ఈ మీ జీవితం అంతా కూడా ప్రశాంతంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుని ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.